Hi అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు చూపించబోతున్న రెసిపీ chicken fry. చాలా టేస్టీగా ఉంటుంది. యమ్మీ యమ్మీ chicken fry ఇది. మనం ఈ chicken fry కోసం ఇంట్లోనే మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుని ఈ chicken fry ఇలా చేసుకుంటే ఇంకా చాలా టేస్టీ అంటే ఇంకా మాటల్లో చెప్పలేము. కొంచెం రైస్తో ఈ chicken fry ఇంకా పప్పుచారైనా రసంతో అయినా తీసుకుంటే తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా బాగా క్లీన్ చేసుకుని చికెన్ ఇలా మీడియం సైజు పీసెస్గా కట్ చేసుకొని 1 కిలో చికెన్ క్లీన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. పసుపు 1 టీ స్పూన్, కారం 1 టీ స్పూన్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని శుభ్రంగా బాగా ఈ చికెన్ పీసెస్కి బాగా ఈ ఉప్పు కారం పసుపు అన్నీ పట్టించాలి. ఒక 3-4 మినిట్స్ బాగా కలుపుకోండి. కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపటలాడాక ఇందులో ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగడానికి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని, ముందు మనం చికెన్లో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే మనకి ఇక్కడ తొందరగా ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయిపోతాయి. చూడండి, ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా ఇంట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక 2 టీ స్పూన్లు వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇలా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం చికెన్ ఇలా కలుపుతూ ఒక 10 మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా బాగా. ఇప్పుడు మూత పెట్టి ఒక 20 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ ఒక 20 మినిట్స్ పాటు మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ chicken fry కోసం ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా ఇలా ప్రిపేర్ చేసుకుని మీరు చికెన్ ఫ్రైలో వేస్తే చాలా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 4-5 లవంగాలు, ఒక స్టార్ అనేసా వేసుకోండి. దాల్చిన చెక్కలు 2 చిన్నవిలా వేసుకోండి. ఒక 3 యాలకులు, బిర్యానీ ఆకులు ఒక 2, 1 టీ స్పూన్ మిరియాలు, గసగసాలు 1 టీ స్పూన్, ఎండు కొబ్బరి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోండి. చూడండి, మనకి ఇక్కడ chicken fry కోసం గుమగుమలాడే మసాలా రెడీ అయిపోయింది.
ఇది మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత మన చికెన్ అనేది చూడండి మీడియం టు లో ఫ్లేమ్లో బాగా ఇక్కడ ఉడికింది. మనం వాటర్ అనేది వేసుకోలేదు. వాటర్ అనేది మధ్య మధ్యలో చికెన్ కలుపుతూ ఉండి ఒక 20 నిమిషాల పాటు ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇలా బాగా కలుపుకోవాలి. మనం ఈ chicken fry కోసం వాటర్ అనేది అవసరం లేదు. చక్కగా ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతుంటే మనకి చికెన్ అనేది బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరొక 10 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే మళ్ళీ కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. మరొకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ అనేది మనకి 90% కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అనేది వేసుకుందాము. ఇలా సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే, మంట ఎక్కువ పెట్టకుండా మీడియం టు లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ చికెన్ని ఇంకా మూత పెట్టిన అవసరం లేదు. ఈ చికెన్ ఇలా కలుపుతూనే రోస్ట్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో అడుగు మాడిపోకుండా, మసాలాలు మాడిపోకుండా ఉంటుంది. మీడియం టు లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటే. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఒక 3 టీ స్పూన్లు ఈ మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎక్స్ట్రా మసాలా అనేది ఉండిపోయింది. ఇది వేరే నాన్ వెజ్ కర్రీస్లో వేసుకోవచ్చు. ఇలా మసాలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఈ చికెన్ని రోస్ట్ చేసుకోవాలి. మసాలాలు మాడకుండా, ఎక్కువ మంట పైన కాకుండా ఇలా కలుపుతూ ఒక 5-6 నిమిషాల పాటు కలుపుకోవాలి. తర్వాత ఇందులో చివరిగా ఇలా కరివేపాకు చల్లుకొని ఒక 2-3 మినిట్స్ ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకి chicken fry అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మీకు ఇక్కడ చికెన్ పీస్ అనేది ఎలా ఫ్రై అయింది అని అనేది మీకు తుంచి చూపిస్తాను. చూడండి, చాలా సాఫ్ట్గా చూడండి ఎంత బాగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైని మనం పక్కకు దించుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి వేడివేడిగా ఇలా chicken fry కొంచెం పప్పుచారైనా లేదంటే రసమైనా వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇంట్లో మనం ఓన్గా మసాలా ప్రిపేర్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో చికెన్ ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.